పల్నాడు జిల్లా నరసరావుపేట రైల్వే స్టేషన్లో మంగళవారం భారీ ఎత్తున గంజాయి చాక్లెట్లు స్వాధీనం కావడంతో సంచలనం వెలిసింది. ప్రశాంతి ఎక్స్ప్రెస్లో జీఆర్పీ, ఆర్పీఎఫ్ బృందాలు నిర్వహించిన సాధారణ తనిఖీల సమయంలో ఈ అక్రమ రవాణా బయటపడింది. తనిఖీల్లో ఎస్ ఫోర్ కంపార్ట్మెంట్లో అనుమానాస్పదంగా ఉన్న ఓ బ్యాగ్ను పరిశీలించిన పోలీసులు అందులో మొత్తం పంతొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్లు ఉన్నట్లు గుర్తించారు. సాధారణ చాక్లెట్ల మాదిరిగా కనిపించే వాటిని నార్కోటిక్ పదార్థాలతో తయారు చేసిన రవాణా చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. బ్యాగ్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు దీనిని వదిలేసి పరారైన నిందితుడి కోసం గాలింపు ప్రారంభించారు. ఈ ఘటన నేపథ్యంలో రైల్వే స్టేషన్లో భద్రతా చర్యలు మరింత కట్టుదిట్టం చేస్తున్నట్లు జీఆర్పీ, ఆర్పీఎఫ్ అధికారులు వెల్లడించారు.
మీనావారి.
ఏం అర్థం కావట్లేదు. అలా అది ఈ పోర్ట్ వద్దు, మనం పోర్ట్ తీద్దాం. అది వెనక కంపోజిషన్ ఉంది. దీని మీద కంపోజిషన్ అయితే క్లియర్గా ఉంది. ఎన్నో పాయింట్ ఇది? అదేం కెనబిస్ sativa one point five
హెయిర్, జుట్టు.
ఇది మొత్తం చాక్లెట్. ఇది ఒకటి ఇవన్నీ ఇచ్చిన పాస్ నంబర్.
ఉందన్నా.
ఇందులో పదో కాలం.